తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి రమాదేవి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
అలాగే మీకు ఐడ్రీమ్ ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు.
ధన్యవాదాలమ్మా. అమ్మ, ఈ సంక్రాంతి అనేది పెద్ద పండగ, 3 రోజుల పాటు జరుపుకుంటూ ఉంటాం. అంటే మనం ఏం చేసినా కూడా మన ధర్మంలో ప్రతి ఒక్క దాని వెనకాల ఒక ఆంతర్యం అయితే ఉంటుంది. ఈ సంక్రాంతి పండగ జరుపుకోవడానికి గల కారణం ఏంటి, అసలు ఎలా జరుపుకోవాలి ఈ పండగ విధానాన్ని అంతా కూడా తెలియజేయండి.
అసలు పెద్ద పండగ అంటాం. అసలు ఈ పండగ చేసుకునేది 3 రోజులే. మనం దసరా కూడా 9-10 రోజులు పండగ చేస్తాం.
9. అవును.
కాకపోతే సంక్రాంతికి మాత్రమే పెద్ద పండగ, పెద్దల పండగ. ఇక్కడ మనకి మనం అనుకుంటూ ఉంటామన్నమాట, మనమే ఏదో సంపాదించుకుంటున్నాం, మనమే ఇస్తున్నాం, మనమే పెడుతున్నామని.
అవును.
మనం తీసుకుంటున్నాం, మనం ఇవ్వట్లేదు. భూమి నుంచి పంటను పండించుకొని తీసుకుంటూ ఉన్నాం.
అవును.
వాతావరణం నుంచి గాలిని తీసుకుంటున్నాం, వేడిమి కావాలి, సూర్యుడు కావాలి. పశువుల ఆధారంగా, పశువుల సహాయం తీసుకొని మనం పంటను పండించుకుంటాం.
అవును.
ఆ పశువులను కూడా పూజించుకునే అతిపెద్ద పండగ ఇది. మన పితృదేవతల్ని ఆరాధించుకునే పండగ కూడా ఇదే. అలాగే మనము భోగభాగ్యాలతో ఉండాలని భోగి మంటల్ని వేసి మనలో ఉన్న నెగిటివిటీ, ఇంట్లో ఉన్న నెగిటివిటీని ఆ అగ్ని ద్వారా తొలగించుకోవటం అతిపెద్ద పండుగ ఇది.
అవును.
మిగతా పండగలన్నీ చాంద్రమానం ప్రకారం జరిగితే ఒక సంక్రాంతిని మాత్రం సౌరమానం ప్రకారం జరుగుతుంది. అందుకే మనకు తేదీలలోనే వస్తుంది, తిథులతో రాదు ఈ పండగ.
తిథుల్లో రాదు. అవునమ్మా.
14, 15, 16 ఇంతే ఈ డేట్లు ఫిక్స్ అయ్యి ఉంటాయి మనకి ఎప్పుడూ కూడాను పండగ.
అవును.
మనకి ధనుర్మాసం మొదలైనప్పటి నుంచి గోదాదేవి ఆ పాండురంగ స్వామిని ఆరాధించి భోగి రోజున ఆయనతో కళ్యాణం చేసుకొని ఆయనతో లీనమైన తర్వాత అప్పటి నుంచి సంక్రాంతి పండగ అనేది భోగి సంక్రాంతి కనుమ వచ్చిందని మనకి కొన్ని ఆధారాలు చెప్తాయి. మనకి ప్రతి మాసంలోనూ కూడా సంక్రాంతి ఉంటుంది. కానీ ఎందుకు ఈ మాసంలో వచ్చే సంక్రాంతినే చేసుకుంటాం? మళ్ళా ఈ ఆయనం అంటే ఉత్తరాయణం పూర్తయిన తర్వాత వస్తుంది మనకి కర్క సంక్రాంతి అని ఉంటుంది.
నెక్స్ట్ మాసంలో.
నెక్స్ట్ కాదు, ఈ 6 నెలలు ఈ ఆయనం ఉత్తరాయణంలోకి వస్తాం కదా మనం, మకర రాశిలోకి ప్రవేశించి మళ్ళా ధనుస్సు రాశిలోకి వచ్చేస్తాం.
ఆహాహా. అవును. అవును.
అయిపోయిన తర్వాత ఉత్తరాయణం అయిపోయేటప్పుడు వచ్చే ఆ సంక్రాంతి కర్క సంక్రాంతి అంటారనమాట.
ఓకే. ఓకే. ఆ!
ఆ సంక్రాంతిని కూడా అక్కడక్కడ జరుపుకునే సాంప్రదాయం ఉంటుంది.
హుహుహుహు.
కాకపోతే ఇప్పుడు వచ్చే సంక్రాంతిని వైభవంగా ఎందుకు చేసుకుంటాము అంటే, మనం ఏది చేసుకోవాలన్నా ఇంట్లో అన్నీ ఉంటేనే మనం చేసుకోగలం.
హ్మ్. అంతే.
ఎప్పుడు ఉంటుంది? ఒకప్పుడు భారతదేశం మొత్తము రైతు ఆధారితంగా, అంటే పంట ఆధారితంగానే జీవించే పెద్ద దేశం మనది.
అవును.
కాబట్టి రైతుకి ఎప్పుడు వస్తుంది పంట అంటే ఇప్పుడే.
హ్మ్.
సంక్రాంతి ముందు నూర్పిళ్ళు చేసేస్తారు, పంటను కోసేసి.
అవును.
ఇంటి నిండా ధాన్యం, రైతు మనసు నిండా ఆనందం, కళకళలాడిపోతూ ఉంటుంది.
కళకళలాడిపోతుంది.
కొత్త అల్లుళ్ళని ఆహ్వానించటం, పాత అల్లుళ్ళని, ఆడపడుచులని, బంధుమిత్రులని.
అవును. హ్మ్.
ప్రధానంగా ఈ పండగ మనకి పల్లె వాతావరణంలో కనిపిస్తూ ఉంటుంది.
అవును.
చాలా ఆనందకరంగా కనిపిస్తుంది.
హ్మ్.
మనం గమనిస్తే హైదరాబాద్లో కూడా ఎంత దూరమైన 20 నిమిషాలు వెళ్ళిపోతాం సంక్రాంతి టైంలో.
అంతే. అంతే.
టోల్ గేట్ల దగ్గర కూడా కిలోమీటర్ల మేర బారులు తీరి ఉన్నాయని మనకు కనిపిస్తూ ఉంటుంది.
అవును.
అంటే ఈ పండగ పల్లెలకే పరిమితమైపోయింది.
అవును. హ్మ్. అంతే. వారం ముందు నుంచి వారం తర్వాత దాకా కూడా ఈ రాకపోకలు.
ఎందుకు అని పండుగ నడుస్తూ ఉంటుంది.
అవును.
ప్రధానంగా సంక్రాంతి అంటే పిండి వంటలు, రంగవల్లులు, అలాగే పతంగులు, మనకి పశువుల పూజ.
హ్మ్. హ్మ్. అవును.
ఇవే కాదు, మనకి ఇక్కడ సంక్రమణము రోజున, సంక్రాంతి, మకర సంక్రాంతి రోజున పితృదేవతల్ని గొప్పగా ఆరాధించుకునేది. అంటే మన భారతదేశ హైందవ సనాతన సాంప్రదాయం ఎంత గొప్పదో మనం పండగల్ని చూస్తే తెలుస్తుంది.
అర్థమవుతుంది.
మన ఋషులు ఎంత బాగా అందించారు అంటే, సంక్రమణం జరుగుతూ ఉన్నప్పుడు పితృదేవతల ఆరాధన అంటే మనము దేవతల ఆరాధన అనేది ఎప్పుడూ చేస్తాం.
అవును.
పితృదేవతల ఆరాధన మలయ పక్షంలో ఒక సంక్రాంతికి వాళ్ళ తిథి నాడు, అంటే వాళ్ళ వర్ధంతి రోజున మాత్రమే మనము వాళ్ళకి చేస్తాం.
హ్మ్. చేస్తూ ఉంటాం.
అలాంటి ఈ పండుగ అనేది మనకి అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారు ఈ పండుగని.
అవునమ్మా.
ఇది కుల వర్ణ మతాలకి సంబంధం లేదు. సంక్రాంతి అందరూ చాలా ఆనందంగా చేసుకుంటారు.
హ్మ్.
అలాగే ఈ పండక్కి కొత్త అల్లుళ్ళు ఎందుకు పిలుచుకుంటారు అంటే, ధనం ధాన్యం నిండుగా ఉంటుంది.
అవును.
అల్లుళ్ళకి కానుకలు భారీగా ఇవ్వవచ్చు, మర్యాదలు, పిండి వంటలు.
కానుకలు, మర్యాదలు అన్నీ. ఆ!
అలాగే మనము సంక్రాంతి 3 రోజులు అంటాం, 4వ రోజు కూడా సంక్రాంతిని చేసుకుంటాం ముక్కనుమ పేరుతో.
హ్మ్.
ఆ రోజు ఏంటిదంటే మాంసాహారం భుజించే వాళ్ళు ఆ కొత్త అల్లుళ్ళకి మాంసాహారాన్ని పెట్టి వాళ్ళని గౌరవించుకోవటం.
ఓహోహో!
ఇక్కడ మనకి 4 రోజుల పాటు భారీగా పండుగ జరుగుతుంది. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో గ్రామదేవతల ఆరాధన కనిపిస్తుంది ఎక్కువగా.
హ్మ్.
ఎందుకు గ్రామదేవత ఆరాధన అంటే, పంట పండించే క్రమంలో గ్రామదేవత మనకి చాలా సహాయం చేస్తుంది, పంటల్ని రక్షిస్తుంది ఆ తల్లి.
అవును. హ్మ్.
కాబట్టి కృతజ్ఞత, ఈ పండగ అంటేనే కృతజ్ఞత, పశువుల్ని ఆరాధించటం.
అవును.
చెప్పాం కదా, ఎప్పుడూ కూడా మనం ఒకరి దగ్గర నుంచి తీసుకోవడంలోనే ఉంటాం, కానీ మనమే భావిస్తాము అంటే మనమేదో పెడుతున్నాం, మనమేదో ఇస్తున్నామని.
తీసుకోవటమే. ఆ! పెడుతున్నాం.
కానీ ఆలోచిస్తే ప్రకృతి నుంచి కానీ పశువుల నుంచి కానీ మనమే సహాయం పొందుతాం.
మనం ఏమీ ఇవ్వలేము వాస్తవానికి, ఇచ్చేదల్లా ఒక కృతజ్ఞతే.
కృతజ్ఞత. ఆ కృతజ్ఞతకి సంకేతమే సంక్రాంతి పండగ. భూమిని పూజ చేస్తారు, పశువుల్ని పూజ చేస్తారు, గ్రామదేవత ఆరాధన ఉంటుంది.
అవును.
కొత్త బియ్యముతో కొత్త పాలతో పొంగళ్ళు. మామూలుగా మనం కొత్త బియ్యాన్ని తినం, అరగదు కొత్త బియ్యం తిరిగి తింటే.
అవును.
కొత్త ఏది పనికిరాదు మనకి. కందిపప్పు దగ్గర నుంచి ఏ పంట అయినా పాత పడితేనే రుచి, ఆరోగ్యం కూడా మనకి ఇక్కడ.
అవును. వాస్తవమ్మా.
కానీ సంక్రాంతి రోజున ఆ కొత్త బియ్యముతో బెల్లం వేసి, ఆవు పాలు ఆవు నెయ్యి వేసి ప్రసాదాన్ని వండి సూర్య ఆరాధన జరుగుతుంది ఇక్కడ. సూర్యుడు ఎంతో ప్రధానం మనకి. 6 నెలల పాటు కొనసాగుతుంది పంట అనేది.
అవును.
తొలకరి జల్లులు మొదలైనప్పటి నుంచి, ఆషాఢం నుంచి మొదలవుతుంది మనకి. ఇప్పటి నుంచి కూడా అంటే వాతావరణంలో ఉష్ణోగ్రతలు తక్కువ ఉంటాయి. సూర్య భగవానుడు లేలేత కిరణాలే పంటని రక్షిస్తాయి.
అవును.
కాబట్టి సూర్య భగవానుడికి మనం ప్రసాదం పెట్టి కృతజ్ఞత తెలుపుకోవటం రథసప్తమి రోజు కూడా చేస్తాం.
చేస్తాం. అవును.
కానీ సంక్రాంతి రోజున కూడా సూర్యుడి ఎదురుగానే మనం భోగి మంటలు, అలాగే ఈ మట్టి కుండలలో మనకి సాంప్రదాయం.
ప్రసాదం వండటం. అవును.
మనం ఏ ఇత్తడో లేకపోతే దేనిలోనో చెయ్యం, మట్టి కుండలో పాలని పోసి పొంగించి అగ్నికి కూడా ఆరాధన ఇక్కడ.
చెయ్యం.
అగ్నికి ఆహారం, అగ్నికి ఆహారం పెడితే దేవతలకు హవిస్సు అందేది అగ్ని ద్వారా అందుతుంది.
అవును.
అందుకే కదా మనం హోమాలు అవన్నీ చేసి హవిస్సును ఎందుకు ఇస్తామంటే ఆయన ద్వారా దేవతలకి ఆహారం అందుతుంది.
అవును. వెళ్తుంది.
కాబట్టి ఈ పాలు పొంగినప్పుడు ఎవరూ కూడా అక్కడ బెంబేలు పడరు, ఇంకా పొంగాలి ఇంకా పొంగాలి పాలు అని గోవిందనామ స్మరణ చేస్తూ పాలను పొంగించి అందులో ఈ కొత్త బియ్యాన్ని వేసి ఉడికిస్తారు.
అవును.
ఇక్కడ మనము ఈ పొంగలి చేసేటప్పుడు గరిటెను వాడరు, చెరుకు గడతో ఆ పొంగల్ని తయారు చేస్తారు.
ఓహో!
చెరుకు గడని శుభ్రం చేసి, చెరుకు కూడా కొత్తగా వస్తుంది పంట, దాన్ని శుభ్రం చేసి దానితో కలుపుతూ ఈ పొంగల్ని తయారు చేయటం సాంప్రదాయం. అన్నీ కొత్తవే, కొత్త కుండ, కొత్త చెరుకులు వచ్చిన కొత్తగా ఇలా తయారు చేస్తే.
అవును. అవును. అంటే గరిటెను వాడకూడదు అని ఒక నియమం ఉందా అమ్మ?
అలా ఏమీ లేదు.
ఏమీ లేదు.
మనకిప్పుడు పట్టణ ప్రాంతాల్లో చెరుకు గడలు ఎక్కడో దొరుకుతాయి మనకి, మనకి అందుబాటులో ఉండవు, రేరు.
అవును. అవును. రేర్‌గా ఉంటుంది.
ఒకటి ఇప్పుడు అందరూ ఆర్థిక పరిస్థితుల రీత్యా వచ్చి ఏదైనా మహిళలు కూడా ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు సమయం ఉండదు, ఒక్కరోజే సెలవు ఉంటుంది వాళ్ళకి.
ఆ! అంతే. అవును.
ఆ ఒక్క రోజులో వాళ్ళు ముందు రోజు రాత్రి వరకు జాబ్ చేసి చెరుకు గడ కోసం ఊరంతా తిరగాల్సి వస్తుంది.
హ్మ్.
అలా అని ఏం లేదు, కాకపోతే పల్లె సాంప్రదాయం మాత్రం చెరుకు గడతోనే కలుపుతారు.
అవును. హుహుహుహు.
లేదు ఇప్పుడు మనకి చక్కవి గరిటెలు వస్తూ ఉన్నాయి, అవైనా కానీ మనం ఇక్కడ వాడవచ్చు, శ్రేష్టం ఒక రకంగా.
అవును. అది శ్రేష్టమే ఒక రకంగా. హ్మ్.
ఎందుకు ఇవి ప్రత్యేకంగా చెప్తారంటే సంక్రాంతి అంటేనే మాంసాహారానికి ఎక్కువగా ప్రాధాన్యత తినే వాళ్ళకి.
ఓహో!
ఎక్కువగా మాంసాహారం అంటే ప్రతి వారము ఎప్పుడోసారి వండుతూ ఉంటారు. మామూలుగా రోజు చేసే గరిటెలతో అవి వాడతారు కాబట్టి, వంట చేస్తారు కాబట్టి, ఇది అనేక మంది దేవతలకి ప్రసాదం వడ్డించాలి కాబట్టి ఈ రోజున ఇది.
హ్మ్. ప్రసాదం.
ఇంకా ప్రధానంగా సంక్రాంతి అంటే గుమ్మడికాయలు. మనం కూర చేసుకునే గుమ్మడికాయలని ఈ రోజున ఈ పాయసాన్నంతో పాటు గుమ్మడి కూరని వండుకుని ఆ గుమ్మడికాయని స్వీకరించటం.
ఆహా!
మనకి గుమ్మడికాయలు ఇప్పుడు వస్తున్నాయి 365.
అవును. అవును.
అంతకుముందు సంక్రాంతి సమయంలో వస్తే అవి తీసి ఒక 10-15 పెట్టుకొని అప్పుడు అప్పుడు ఇంత కూర చేసుకునేవాళ్ళు.
ఓహో!
అది పాడైపోయేవి కాదు అవి.
అంటే ఇది సీజనల్‌గా వచ్చే తినాలని నియమం.
తినాలి, తినాలి, తినాలి.
హుహుహు.
ఎంత ఆరోగ్యం. మనం ఈ రోజున ప్రోటీన్స్ అని అవని ఇవన్నీ తింటున్నాం. పూర్వకాలంలో అలా ఏం లేదు.
అవును.
సహజంగా ప్రకృతి సిద్ధంగా వచ్చే వాటినే వాళ్ళు స్వీకరించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా ఈ గుమ్మడి, తీపి గుమ్మడి కూరని కానీ, కలగూర కూర కానీ ఇలా చేసుకోవటం ఈ సాంప్రదాయంగా ఉంటుంది మనకి.
ఆహా! హ్మ్.
రంగులు, ముగ్గులు, అందమైన ముగ్గులు వేయటం, గడపకి పసుపులు పోయటం, భోగి పళ్ళు.
అవును. అవును.
ప్రధానంగా సంక్రాంతి అంటేనే భోగి పళ్ళు.
హ్మ్.
పిల్లలకి 5 సంవత్సరాల లోపు పిల్లలకి భోగి పళ్ళు పోయటం.
అవును. ఎవరైనా ఆడపిల్లలైనా, మగపిల్లలైనా.
ఎవరికైనా పోయవచ్చు 5 సంవత్సరాలు.
హ్మ్.
కొంతమందికి సాంప్రదాయం అనేది ఉండదు, కొంతమందికి ఉంటుంది.
ఆహా! అంటే ఇది శాస్త్రీయత కాదమ్మా? ఆచారమా?
శాస్త్రీయతే.
హ్మ్.
ఇది పిల్లలకి బాలారిష్టాలు తొలగించుకోవడం కోసం మనము ఇందులో చెరుకు ముక్కలు, మళ్ళా నువ్వులు, రేగిపళ్ళు, వీటిని బదరీ కాయలు అంటారు.
హ్మ్. ఆ!
అంటే మహావిష్ణువు లక్ష్మీదేవి బదరీవనంలో తపస్సు చేస్తే పరమేశ్వరుడు వాళ్ళకి ప్రత్యక్షమై వరమిస్తే దేవతలందరూ కూడా ఆ బదరీవనంలో ఉన్న ఆ బదరీ ఫలాలని వాళ్ళకి అభిషేకంగా చేస్తే ఆయన ప్రీతి చెందాడంట.
ఓహో!
కాబట్టి మనము ఈ రేగిపళ్ళకి అంత పుష్కలమైన ఆరోగ్య లక్షణాలు ఉంటాయి.
ఆహాహా!
అలాగే నరదృష్టి కానీ ఇలాంటివన్నీ కూడా పిల్లలకి బాలారిష్టాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. అవును.
వీటిని తొలగించే శక్తి ఎక్కువగా ఈ బదరీ ఫలాలకు ఉంటాయి.
హుహుహుహు.
లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు.
ఓకే.
చూడండి, మనకి ధనుర్మాసం మొదలైనప్పటి నుంచి రేగి వడలని, రేగి పళ్ళు దంచుకొని తింటాము, అలా తింటారు.
అవును. తింటూ ఉంటారు.
అంటే ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూస్తే అసలు మన ఋషులు వాళ్ళకి ఎన్ని కోట్ల సంవత్సరాలు పట్టి ఉంటుంది. ఈ సమయం, సందర్భం, ప్రసాదాలు, తినే ఆహారాల దగ్గర నుంచి వాళ్ళు మనకి అన్ని పంచభక్ష పరమాన్నాలు పళ్ళెంలో వడ్డించినట్టు వడ్డించి ఇస్తే మనం సాంప్రదాయాన్ని ఈరోజు వదిలేస్తూ మర్చిపోతూ వస్తూ ఉన్నాం.
పక్కన పెట్టేస్తూ. అవును.
అది చాలా బాధాకరంగా ఉంటుంది.
హ్మ్.
ఇలా సంక్రాంతిని ఆనందంగా ఆరాధిస్తూ సంతోషంగా పిండి వంటలతో, అలాగే ఇంకా పల్లెటూళ్ళు అంటే పక్కనే సెలయేళ్ళు, మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి, నిండుగా ఆ సెలయేళ్ళు నదులు పారుతూ ఉంటే అక్కడికి పండగంతా అయిపోయిన తర్వాత పిండి వంటలన్నింటినీ తీసుకొని వెళ్ళి అక్కడ విహారయాత్రగా ఉండి ఈ పిండి వంటలన్నిటినీ ఆరగించి ప్రకృతితో మమేకమవటం ఈ పండగ మొత్తము కూడా.
అవును. హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
ఆ చెట్ల మధ్యలో ఉండటం, మనకి ఆక్సిజన్ మనందరం అనుకుంటాం గాలిని పీలుస్తున్నాం, ఎవరు సంపూర్ణంగా గాలిని పీల్చట్లేదు.
అవును. పీల్చట్లేదు.
పీల్చాలి అంటే మనం కొంచెం పచ్చదన వనాల్లోకి వెళ్ళాలి.
అవును.
వెళితే కనీసం అప్పుడైనా మనకి స్వచ్ఛమైన ఆక్సిజన్ మనకు అందుతుంది.
నిజమమ్మా.
నదుల దగ్గరికి వెళ్ళినప్పుడు పిల్లలకి కేరింతలు కానీ ఏదైనా మన పట్టణాల్లో ఎక్కడికి వెళ్ళం మనం అసలు.
వెళ్ళం.
కాబట్టి అలా వెళ్ళినప్పుడు స్వేచ్ఛ కూడా పిల్లలకి. సంక్రాంతి అనగానే అమ్మమ్మ గారిల్లు నానమ్మ గారిల్లు గుర్తొస్తాయి అందరికీ కూడా.
గుర్తొస్తుంది. అవును.
అలా సంక్రాంతి అనేది ఆనందోత్సవాలతో కృతజ్ఞతాపూర్వకంగా గ్రామదేవతని, పెద్దలని, మనల్ని కూడా గౌరవించుకుంటూ చేసుకునే గొప్ప పండుగ సంక్రాంతి.
ఇంకొకటమ్మా, ఈ సంక్రాంతి అనంటే ఇప్పుడు ఏమో తెలియదు కానీ చిన్నతనంలో మాత్రం హరిదాసులు వచ్చేవారు, మంచిగా వాళ్ళకి తగినంత ధాన్యం ఇచ్చి పంపించేవారు ఇంట్లో వాళ్ళు, ఇలాంటివి చూసేవాళ్ళం. ఇప్పుడు ఆ విధానం లేదు. అసలు ఏంటి హరిదాసుల పాత్ర?
ఈ హరిదాసులు ఎందుకు ఈ సమయంలోనే హరిదాసులు కానీ, బుడబుక్కల వాళ్ళు కానీ, ఇంకా వీళ్ళు గంగిరెద్దులు ఆడించే వాళ్ళు కానీ, వీళ్ళందరికీ ఒకప్పుడు కాలంలో సీజన్ అంటే వాళ్ళు కూడా ధనం సంపాదించుకునే సమయం.
అవును.
రైతుకి ఇంటి నిండా ధాన్యం ఉన్నప్పుడు హరిదాసు వస్తే మహావిష్ణువే హరినామస్మరణ చేసుకుంటూ, చూడండి మనకి ధనుర్మాసంలో మొత్తము కూడా తెల్లవారుజామునే వస్తాడు హరిదాసు, మనల్ని నిద్ర లేపడానికి వస్తాడు.
అవును. ఆహాహా!
అంటే లేచి ఆ రంగనాథుణ్ణి మీరు ఆరాధించుకోండి అని హరినామస్మరణతో ఊరూరా తిరుగుతూ ఉండేవాడు ఆయన.
ఆరాధించండి. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళందరూ కూడా మనకి ఏదో రకంగా సహాయం మనం తీసుకుంటూనే ఉంటాం అనేది ఇదే అన్నమాట.
అవును. అవును.
అలా పండగ రోజు ఆయన హరినామస్మరణ చేస్తూ అక్షయ పాత్ర తల మీద ఒకటి పెట్టుకొని వస్తే ధాన్యాన్ని వాళ్ళు సంపాదించుకునే సమయం కూడా ఇదే అన్నమాట.
హ్మ్. హుహుహు.
అనేక రకాల గంగిరెద్దులు వస్తాయి ఇంటి ముందు.
అవును.
ఎంత బాగా విన్యాసాలు చేస్తాయి అసలు.
నిజంగా.
ఇంటి ముందుకొచ్చి మా చిన్నప్పుడు చూస్తే అయ్యవారికి దండం పెట్టు, అమ్మవారికి దండం పెట్టంటే మోకరిల్లితే అంత పెద్ద శరీరం ఉన్న ఒక జంతువు అలా మోకరిల్లి నమస్కారం చేస్తే నిజంగా ఆ రోజులు ఇంకా మళ్ళా రావేమో అనిపిస్తుంది.
హ్మ్. రావు. ఆ!
చాలా ఆనందకరమైంది. అలా ఆనందం వేస్తుంది యజమానికి, అరే ఇట్లా చేసింది అని.
హ్మ్.
వాళ్ళకి ఆ పశువులకి వస్త్రాలు ఇవ్వటం, పసుపు కుంకుమలు ఇవ్వటము, ధాన్యాన్ని ఇవ్వటం, ధనాన్ని ఇవ్వటం.
అవును. హ్మ్.
ఈ పండగ ఇంటి నిండా ఉంటుంది. మళ్ళా వెళితే వాళ్ళు మొత్తము పంట మీద వాళ్ళు బిజీ అయిపోతారు.
బిజీ అయిపోతారు.
కాబట్టి ఈ సంక్రాంతికే వాళ్ళందరూ కూడా సంపాదించుకునేది.
హ్మ్.
ఇంటి చాకలి, ఇంటి మంగలి ఇలా ఉంటారు ఊళ్ళల్లో.
హ్మ్. అవును.
ఈ ఏదైనా ఒక దుకాణం ఉంది అంటే అందులో పనిచేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఇంటి దగ్గర తీసుకోరు. వీళ్ళు పొలంలోకి వెళ్ళి వాళ్ళు సంచులు సంచులు ధాన్యాన్ని ఇవ్వటం మేము చూసాం.
హ్మ్.
వాళ్ళకి ధాన్యం అప్పుడు తృప్తిగా జీవించేవాళ్ళు దాంతో.
ఆహాహా! అవును.
ఇప్పుడు ధనం ధాన్యం ఎన్నిచ్చినా తృప్తి లేదు మనుషులకి.
అప్పుడు డబ్బు ఈ రాయబారాలు లేవెక్కువ.
అంత లేదు, లేవు లేవు, ధాన్యమే ఉండేది.
ధాన్యమే ఉండేది ఇచ్చిపుచ్చుకోవటాలు. హ్మ్.
సంవత్సరానికి సరిపడా ధాన్యం. ఇప్పుడు ఒక మంగలి ఉన్నారు, వాళ్ళకి 5-6 ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళకి సంవత్సరానికి సరిపడా ధాన్యం వచ్చేస్తుంది.
ఆ!
పంటల మీదకి వెళ్ళే తెచ్చుకుంటారు. వీళ్ళు చెప్తారు పంట కోస్తూ ఉన్నాం, మీరు వచ్చి ధాన్యం తీసుకెళ్ళండి.
హ్మ్. ఓహోహో!
ఇలా ఇంతమంది మనకి ఇక్కడ ఎంతోమంది పోషింపబడతారనమాట ఒక సంక్రాంతి పండక్కి.
అవును. అవును.
మరి రంగులు వేస్తాం, రంగవల్లులు.
హ్మ్.
ఇక్కడికి వచ్చేవరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఐ డ్రీమ్ ప్రేక్షకులందరికీ చెప్పేది ఏంటిదంటే, మీరు కెమికల్తో కలిపిన రంగుల్ని భూమి మీద వెయ్యవద్దు.
అవును.
ఎందుకంటే భూమి ఇప్పటికే సారాన్ని కోల్పోయింది మనం చేసిన వికృత చేష్టల వల్ల.
వాస్తవం.
మనము భగవంతుణ్ణి ఆరాధిస్తామో లేదో కానీ భగవంతుడు మనము కూడా చేయలేనివి భగవంతుడు ఇచ్చాడు కదా, ప్రకృతి పరమైనవి, వాటిని మనం కాపాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
నేను భక్తిలో భాగం అది.
అవును.
భక్తి అంటే విగ్రహారాధనే కాదు, భక్తి అంటే తీర్థక్షేత్రాలే కాదు, దాంతోపాటు ఇవి కూడా కాపాడుకోవాలి. ముఖ్యంగా భూమిని.
భూమిని.
భూమి ఎలా అయిపోయింది అంటే భారతదేశంలో ఇప్పటికే పెస్టిసైడ్స్ వేస్తూ మనం భూమిని నాశనం చేసుకున్నాం, సారాన్ని కోల్పోయింది.
అవును. నాశనం చేసాం.
కనీసం మనం సంవత్సరానికి వచ్చే ఈ 3 రోజుల పండగ రోజైనా ప్రకృతి పరంగా వచ్చేవి మనకి బీట్రూట్ మంచి ఎరుపు, దాన్ని తురిపి పండగ ముందే ఎండబెట్టేసి ఆకుల రకాలు మనం అనుకుంటాం ఆకులు ఆకుపచ్చ ఉంటాయని, ఆకుపచ్చలు అనేక రకాలు కనిపిస్తాయి షేడ్స్, అవన్నీ కూడా రంగులు తయారు చేసుకోవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. షేడ్స్ ఉంటాయి. అవును. హ్మ్.
క్యారెట్ కానీ ఇలా అనేక రంగులు మనం స్వయంగా భూమిని లో సారం కోల్పోకుండా ఉండే వాటితో మనం రంగులు తయారు చేసుకుంటే పుణ్యం అమ్మ, అసలు పుణ్యం.
మంచి ఆలోచనమ్మా నిజంగా. హ్మ్.
నేను చెప్పేది భూమాత అంటున్నాం మనం.
అవును. అవును.
నిద్ర లేచి కాలు పెట్టే ముందు భూమికి నమస్కారం చేస్తున్న గొప్ప దేశం మంది.
అవును.
అలాంటి దేశంలో మనం జన్మించి మనం భూమిని మనము గౌరవించట్లేదు, భూమాతను గౌరవించట్లేదు.
గౌరవించట్లే.
అందుకే మన ఒంట్లో శరీరంలో కూడా సత్తు ఉండట్లేదు.
అవును.
ఎందుకు అంటే మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నాం, ఎవరో చేయట్లేదు.
హ్మ్.
మనిషికి మనిషే నాశనం చేసుకుంటాడు కానీ ఎవరో చేయరు.
అంతే.
భగవంతుడు సృష్టించిన భూమి ఇది.
అవును.
ఆ భూమిని అనేక రకాలుగా మనం ఇచ్చేస్తూ ఉన్నాం.
హ్మ్.
పంటల్లో ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూశాను నేను.
ఆ!
ఆయన చెప్తున్నారు, మనం తినే ఆహారము ఇప్పుడు బెండకాయలు కానీ ఏవైనా కూరగాయలు తెచ్చుకుంటే మనం పూర్వకాలంలో మరుసటి రోజు మరుసటి రోజు వండేయాలి. ఇప్పుడు వారం 10 రోజుల పాటు ఉంటున్నాయి అవి.
హ్మ్.
మనకు వచ్చే వరకే అవి ఒక వారము, తర్వాత ఒక వారం రోజులు ఎందుకు ఉంటున్నాయి అంటే వాటి మీద ఎలుకలకి చంపడానికి పెట్టే మందు స్ప్రే చేస్తారంట.
అవును. రసాయన.
ఎలా ఉంది ఒక్కసారి చూడండి.
హ్మ్.
మనం పండగల కంటే ముందు మనల్ని మనం కాపాడుకోవాలి. నేను అదే చెప్తాను.
అవును. అవును.
ఎందుకు అంటే మనల్ని మనం కాపాడుకుని మన ప్రకృతిని మనం కాపాడుకుంటే, ఆఖరికి నీటిని కూడా కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
మనం అంత దుస్థితికి దిగజారిపోయాం.
అవును.
ఎందుకంటే ఒకప్పుడు ఎక్కడి నుంచో ఏరు నుంచి బిందెలతో తీసుకొచ్చినప్పుడు దాని విలువ తెలిసేది.
తెలిసేది.
ట్యాపులు వచ్చిన తర్వాత తిప్పి వదిలేస్తున్నాం అమ్మ.
అవును. అవును.
ఒక్క చుక్క వేసవికాలం వస్తే ఆ విలువ మనకు తెలుస్తుంది కదా, మరి మిగతా సమయాల్లో ఎందుకు తెలియదు అది?
చాలా.
నేను పండగల కంటే ఎక్కువగా నేను అందరికీ చెప్పేది పరిహారాల కంటే ముందు ఇవి చేయండి, పరిహారం తర్వాత చేయండి.
అంటే అందుబాటులో ఉన్నదాని విలువ ఎప్పుడూ గుర్తించం మనం, విలువ ఇవ్వము.
అంతే కదా. ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ లేక ఎంత ఇబ్బంది పడ్డామమ్మా, కనీసం అప్పుడైనా మనలో అవేర్నెస్ రావాలి కదా.
హ్మ్. అవును. అవును. అంతే.
అలా అన్నిటినీ మేళవించిందే ఈ సంక్రాంతి పండగ అన్నమాట.
హ్మ్.
కాబట్టి దీన్ని ఆనందంగా, ఇంకొకటి ఇక్కడ ఏంటిది అంటే అనేక రకాల ఆటపాటలు ఉంటాయి.
ఆ!
కొన్ని ఆర్గనైజేషన్స్ అక్కడ కండక్ట్ చేస్తాయి మనకి ఊళ్ళల్లో ఆటపాటలు, వాళ్ళకి కొన్ని బహుమతులు, ముగ్గుల పోటీలు, కోళ్ల పందాలు, ఇవన్నీ అంటే బహుమతులు ఇవ్వటం.
అవును. ముగ్గుల పోటీలు అని, కోళ్ళ పందాలు. అవును.
అందరూ వచ్చేస్తారు కదా ఊళ్ళకి.
అవునమ్మా.
అందులో ఇంకొకటి వేసవికాలంలో పల్లెటూళ్ళల్లో వాటిల్లో వాళ్ళ ఊర్లకు వెళ్తే కొంచెం వేడి ఎక్కువ అనిపిస్తుంది మనకు పట్టణాల్లో కంటే.
అవును.
పట్టణాల్లో ఏంటిదంటే అపార్ట్మెంట్లు ఉంటాయి.
హ్మ్.
కొంచెం ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో మనకి ఎక్కువగా చెట్లు కనిపిస్తుంది, చల్లదనం అనిపిస్తుంది.
కనిపిస్తుంది.
కాబట్టి ఆ సమయంలో వచ్చే ఉగాదికి వాటికి వెళ్ళలేరు ఊరికి.
హ్మ్.
సంక్రాంతి ఏంటిదంటే వాతావరణం కూడా అనుకూలిస్తుంది మనకి, ఎక్కడైనా పడుకోవచ్చు, ఒక బెడ్షీట్ ఉంటే చలి ఉండదు.
అవును. అటు ఎండ ఉండదు, ఇటు చలి ఉండదు, మధ్యస్థంగా ఉంటుంది.
ఇంకోటి ఏంటిది అంటే ఈ సంక్రాంతి తర్వాత శీతాకాలం కాస్త తగ్గుతూ వస్తుంది మనకి కనిపిస్తుంది, చలి అనేది తగ్గుతూ వస్తుంది.
తగ్గుతూ. అవును. హ్మ్.
కాబట్టి సూర్యుడిని ఎందుకు ఆరాధిస్తాము ఈ పండగకి అంటే తర్వాత వచ్చే ఆ వేసవిని తట్టుకునే శక్తి నీవు తండ్రి అని చెప్పానని మనకి ఇక్కడ ఎందుకు సూర్యుడు సూర్యుడు అంటున్నా అంటే అభిషేక ప్రియుడు పరమేశ్వరుడు, అలంకార ప్రియుడు విష్ణువు, నమస్కార ప్రియుడు సూర్య భగవానుడు.
హ్మ్. విష్ణుమూర్తి. ఓహ్!
నమస్కారం చేస్తేనే ఆయనకు ప్రీతి అంట. అందుకే ఉదయం సూర్యోదయం కంటే ముందు లేచి స్నానం చేసి ఆయన ఉదయిస్తున్నప్పుడు ఒక నమస్కారం చేస్తే మనకి ప్రకృతి వల్ల వచ్చే విపత్తుల నుంచి మనల్ని కాపాడతాడు, ఆరోగ్యం ఇస్తాడు, శత్రు నాశనం జరుగుతుంది.
హ్మ్. ఆహా! హ్మ్. అవును.
ఇదొక్కటి చెయ్యాలి, ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయాలి. అంటే ఈ వీడియో వెళ్ళంగానే కింద కామెంట్స్ వచ్చేస్తే ఏం పీకాలి ముందు లేచి అని, ఎందుకంటే చాలా వాటిల్లో వస్తాయి.
ఆ!
లేచి చూడండి ఏం పీకాలో తెలుస్తుంది, ఏం పీకుతారో
అంతే. ఆ క్లారిటీ మేము ఇవ్వాల్సిన పనిలే మీకే అర్థమవుతుంది.
వాళ్ళకే అర్థమవుతుంది.
అంతే.
ఆ ప్లెజెంట్ కానీ ఎంత టైం మిగులుతుంది అసలు.
హ్మ్.
7, 8కో 9కో లేస్తే పరిగెత్తి పరిగెత్తి పనులు చేసే కంటే చాలా సమయం మిగులుతుంది మనకి.
అవును. అవును.
అలా ప్రతిదీ కూడా ప్రకృతితో మమేకమయ్యే, ఇప్పుడు ఇతర దేశాల్లో ఇటువంటి పండగలు లేవు, ఇటువంటి ఆరాధనలు లేవు.
అవును.
మన భారతదేశానికి అంటే వాళ్ళందరూ కూడా ఇంకొకళ్ళని అప్రోచ్ అవుతారు. అంటే ఎలా అంటే ఓ సైంటిస్ట్నో ఓ డాక్టర్నో.
హ్మ్. <clears throat> అవును.
భారతదేశం అలా కాదు, ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకునే గొప్ప దేశం మనది. ఇప్పుడు మనం డిపెండ్ అవుతున్నాం, ఒకళ్ళ మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉన్నాం.
హ్మ్. అవును.
అంటే ఒకప్పుడు కాలంలో ఇన్ని అనారోగ్య సమస్యలు లేవు, ఎందుకంటే వాళ్ళకు వంటింట్లోనే వైద్యం లభించేది, అలానే ఉండేవాళ్ళు.
లేవు. అంతే.
కాబట్టి మనకి పిండి వంటల దగ్గరకు వచ్చేవారికి అద్భుతం అసలు.
హ్మ్.
కొత్త బియ్యంతో అరిసెలు, కొత్త బియ్యంతో సకినాలు, మురుకులు ఇవన్నీ కూడా కొత్త బియ్యంతో చేస్తారు.
అవును.
అమ్మమ్మలు, నానమ్మలు ఉంటేనే ఇవన్నీ కూడా. ఇంక ఇప్పుడు అందరూ కూడా ఏ స్వగృహ ఫుడ్ నుంచో ఓ ప్యాకేజీలు ఇప్పటికే వచ్చేసాయి అన్నమాట.
<laughs> అంతే. అంతే.
నవ్వొస్తూ ఉంటుంది అది చూస్తే.
అవును.
అంటే మనకు రాక తిప్పలన్నీ ఇవన్నీ కూడా.
అంతే.
ఏదైనా కానీ మన సాంప్రదాయాన్ని అయితే పాటిస్తున్నారు కదా అనేది కనిపిస్తుంది.
ఏమన్నా అంటే మా ఇంట్లో ఎవరు ఎక్కువ తినరండి, అంత మాత్రం దానికి ఎందుకు చేయడం.
తినేవాళ్ళు లేరు నిజంగా. ఎందుకంటే అందరూ కూడా ఈ స్వీట్స్కి వీటికి దూరంగా ఉండే పరిస్థితి వచ్చింది.
వచ్చింది.
ఎందుకంటే మనకి భౌతికంగా మనకి కొంచెం ఏమీ లేవు కాబట్టి కొంచెం ఇదైనా తగ్గిద్దామనే దానిలో షుగరు బీపీలు ఉన్నవాళ్ళు కాబట్టి ఎవరు తినేవాళ్ళు లేరు.
లేదు. వ్యాయామం ఏమీ లేదు. అవును.
తింటే అరగటానికి కూడా మనం ఏం సూర్యోదయానికి ముందు లేచి సూర్య నమస్కారాలు చేయట్లేదు.
చేయట్లేదు.
అవి చేస్తే మనం తిన్నవి అరుగుతాయి. మనము లేవట్లేదు, తినట్లేదు కాబట్టి ఇవి తినకూడదు కూడా.
అంతే.
కానీ తినాలి కొత్త బియ్యంతో. ఇప్పుడు మాత్రమే తింటాం. ఇప్పుడు మనం ఏదైనా ఇంట్లో బియ్యం కావాలి, దుకాణానికి వెళ్తే పాత బియ్యం ఉన్నాయా అని అడుగుతాం.
అవును.
ఎందుకంటే పాత మంచిది ధాన్యం అనేది, కందిపప్పు కానీ ఇది కానీ ఏదైనా. అందుకే పూర్వకాలంలో ధాన్యాగారం ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక రూమ్ ధాన్యాన్ని స్టోర్ చేసుకోవడానికి ఉండేది. లేకపోతే ఇంత ముందు గాజలు గాదెలు అని పెట్టేస్తారు, గడ్డితో తయారు చేసి చేస్తారు, వాటిల్లో స్టోర్ చేసుకుంటారు వాళ్ళు.
అవును. స్టోర్ చేయడానికి.
ఇప్పుడు కాలంలో పురుగు కూడా వచ్చేది కాదు వాటిల్లో. ఇప్పుడు ఏంటిది అన్నీ మందులేసి పండిస్తున్నాం కాబట్టి ప్రతి దానిలో ఒక కిలో తెచ్చుకున్న పురుగు వస్తుంది.
పురుగొస్తుంది. అవును.
అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి ఈ దుస్థితి మనకు వచ్చింది. కాకపోతే సంక్రాంతి అనేది సంక్రాంతి పండగనే ఆనందోత్సాహాలతో ఆరోగ్యకరంగా అందరినీ కలుపుకుని పోతూ, అంటే ఇది మనకు ప్రతి పండగ కూడా ఒక శ్రావణ మాసం కానీ ఏదైనా కానీ మనకి ఏం జరుగుతుంది అంటే ప్రతిదీ కూడా అందరినీ కలుపుకుని వెళ్ళిపోయేది. ద్వేష భావాలని వదిలేసి అందరము ఒకటవుదామనేది మనకి ఇక్కడ చెప్పటం కూడా ఈ పండగ చెప్తుంది.
ఎవరైనా మాటలు లేని వాళ్ళు అంటే వాళ్ళకు వాళ్ళకు మధ్య సంబంధ బాంధవ్యాలు లేకపోయినా అయితే శుభకార్యానికి లేదంటే పండక్కే.
పండక్కే. అవును.
<chuckles>
ఇప్పుడు కొంతమంది అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్యలో వ్యత్యాసాలు వస్తాయి.
అవును.
కానీ సంక్రాంతికి మాత్రం అన్నీ మర్చిపోయి పిలుచుకుంటారు రండి అని. ఎందుకంటే అందరూ ఉన్నారు, వాళ్ళు లేరు అన్న కొరత ఉంటుంది.
అవును.
అందుకని అందరినీ ఆహ్వానించటం ఈ పండగ రూపకంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం అమ్మమ్మ నానమ్మలకి ఇదొక ఆనందం అందరూ వెళ్ళటం వల్ల.
అవును.
లేకపోతే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడొస్తారా వీళ్ళు అని.
ఎప్పుడొస్తారా అని. ఒకరుంటే ఒకరు ఉండరు.
ఉండరు. తల్లికి ఏంటిది అంటే అందరూ ఒకసారి రావాలన్న ఆనందం ఉంటుంది.
రావాలని. అవును.
అది ఈ పండగ తెచ్చిపెడుతుంది. ఆ తల్లి కళ్ళల్లో ఆనందం. ఆ తల్లి ఇంకా తన వయసును కూడా లెక్క చేయకుండా పిల్లలు వస్తారు అని వాళ్ళు వచ్చేలోపే పిండి వంటలన్నీ తయారు చేయటం, ఇంట్లో ఉన్న పాత సామానంతా తీసి భోగి మంటలకి తయారు పక్కకి పెట్టటం, వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇలా ఉంటారు, పట్టణాల్లో ఇలా ఉంటారని ఎంత తాపత్రయపడుతుంది తల్లి అంటే, తండ్రి ధనాన్ని తెచ్చిపెడితే తల్లి ఈ విధంగా తాపత్రయపడుతుంది.
అవును. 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 అవును.
అదే గొప్ప పండగ సంక్రాంతి పండగ,
మంచి ఎమోషన్స్ విలువలతో కూడి ఉన్న పండగ.
కూడుకున్నది పండగ. అవును.
ఏ పండగైనా విలువలతో కూడుకుంది.
అవును.
కాకపోతే సంక్రాంతి ఏంటిది అంటే మనకి అవే తేదీల్లో వస్తాయి. ఇంకోటి దసరాతో పాటు ఎక్కువ రోజులు సెలవులు ఇచ్చేది సంక్రాంతికే పాఠశాలలకి అందరూ కూడా.
వస్తాయి. సంక్రాంతికే. అవును.
మిగతా ఇప్పుడు సాఫ్ట్వేర్ల కంటే ఒక్క రోజే వస్తుంది, అది కూడా నమ్మకం లేదు, ఇస్తారా లేదా అనేది లేదు.
అవును.
కాబట్టి పండగలు కూడా చేసుకోలేను.
క్లారిటీ లేదు.
అంటే ఒక 20 ఏళ్ల తర్వాత పండగలు అనేవి ఉంటాయా లేదా అన్న ఒక భయం ఉంటుంది.
అవును. ఆల్రెడీ చాలా మార్పు వచ్చింది ఇప్పటికే.
వచ్చేసింది. మాకు ఇవ్వలేదు సెలవు, మేము పండగ చేసుకోలేదు, మేము ఊరికే ఏవో తెప్పించుకొని తిన్నాం, భగవంతుడికి కూడా నైవేద్యం పెట్టలేని రోజుల్లోకి మనం వెళ్ళిపోయాం.
అవును. వెళ్ళట్లేదు. అవును.
కాకపోతే ఏంటిదంటే ఆ జ్ఞానాన్ని ఇచ్చింది కూడా భగవంతుడే. ఒక గంట ముందు లేచి ఇంట్లో మనం పండక్కి కావాల్సినవి చేసుకొని ఆ భగవంతుడి ఆరాధన చేసి భగవంతుడికి మనసారా నమస్కారం చేసి ఆఫీస్కి వెళితే మన సాంప్రదాయాన్ని మనం కాపాడిన వాళ్ళం.
అవును. అవును. నిజం.
సాంప్రదాయాన్ని కాపాడడం కూడా భక్తే.
హ్మ్.
భక్తి అంటే ఒక దైవ ఆరాధనే భక్తి కాదు, అనేక రకాలుగా భక్తి, అనేక విధాలుగా మనం భక్తిని చూపించవచ్చు. ఇలా సాంప్రదాయాన్ని పాటించడం.
హ్మ్.
ఇంకొకటి, మనకి ఎప్పుడైనా కానీ స్లీవ్లెస్లో, షార్ట్స్, జీన్స్లో కనిపించేది సంక్రాంతి పండక్కి సాంప్రదాయంగా పెళ్లి కానమ్మాయి లంగా ఓణీల్లో, పెళ్ళి అయిన వాళ్ళు పట్టు చీరల్లో చక్కగా జడలేసుకొని పల్లెటూళ్ళల్లో వాళ్ళ ఇంట్లో పెరట్లో పూచిన పువ్వులని పెట్టుకుంటూ చాలా అందంగా కనిపిస్తుంది పల్లెటూరు అన్నమాట.
హ్మ్. అవును. అవును.
ఒక్కసారి అలా పల్లెటూరు విజిట్ అంటే చూడడానికైనా వెళ్ళాలి, మనకెవరూ లేకపోయినా.
అవును.
అలా ఈ పండగని చేసుకోవటం.
చాలా మందికి కొంచెం జ్ఞానోదయం అయిందమ్మా. అంటే మొత్తం వీక్ డేస్ అంతా ఇక్కడున్నా ఒక ఫామ్ హౌసో ఏదో ఒకటి ఊరు చివర పెట్టుకొని అక్కడికి వెళ్ళి స్పెండ్ చేసి రావడం, ఇలాంటి ఆలోచన ఇప్పటికే చాలా మందిలో వచ్చింది.
అంటే ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అందరూ కూడా కొంత ఒత్తిడికి బాగా గురవుతున్నారు.
హ్మ్.
అప్పుడు ఏంటిదంటే ప్రశాంతంగా ఉండాలి. పొల్యూషన్, హైదరాబాదు, బెంగళూరు లాంటి సిటీస్లో పొల్యూషన్, ఢిల్లీ లాంటి వాటిల్లో కొంచెం అవుట్స్కట్స్లో మనము ఇల్లు కట్టుకొని ఒక ఫామ్ హౌస్ లాగా పెట్టుకొని అక్కడికి వెళ్ళి అక్కడ పండగ చేసుకోవటం, అక్కడ ఆనందంగా ఉండటం చాలా చాలా బాగుంటుంది అసలు.
హ్మ్. అవును. హ్మ్.
భోగి రోజున భోగి పళ్ళే కాదు, తలస్నానం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా రేగిపళ్ళు, నువ్వులని తల మీద పెట్టుకొని మొదటి 3 సార్లు నీళ్లు పోసుకోవటం సాంప్రదాయం. అంటే మనకున్న నరదృష్టి పోయి ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం మనకి కలుగుగాక అనేది తల్లి మన మీద.
ఓహో! హ్మ్.
ఇక్కడ అభ్యంగన స్నానం ప్రధానం.
ఆ!
చలికాలం అందరికీ చర్మం పొడిపారిపోయి ఉంటుంది, పగుళ్ళు వచ్చి ఉంటాయి.
అవును.
నువ్వుల నూనెతో తల్లి లేకపోతే నానమ్మ మనవడికి కూర్చోబెట్టి తెల్లవారుజామున నిద్రలు లేపి వీళ్ళందరికీ ఆ మర్దన చేసి సున్నిపిండి కానీ శనగపిండితో కానీ స్నానం చేయించటం, కొత్త దుస్తులు వేయటం, నుదుటిన కుంకుమని మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళకి పెట్టటం, ఆ తర్వాత వాళ్ళు బయటికి ఆలయాలకు వెళ్ళటం, ఏది గ్రామదేవతలకు వెళ్ళి వీళ్ళు వండిన ప్రసాదాలని సమర్పించి అమ్మవారికి చీరెసారని సమర్పించి అమ్మవారికి ధూపం వేస్తారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
ప్రధానంగా ధూపం గ్రామదేవతకి.
ఆహాహా!
ధూపం వేస్తారు. తల్లి మా పిల్లలకి వచ్చే వేసవి కాలంలో ఎటువంటి అంటే ఈ చికెన్ ఫాక్స్ లాంటివి రాకుండా కాపాడమని వేడుకుంటారు ఇప్పుడు అందరూ కూడా.
అవును. ఆహాహాహా!
చాలా అద్భుతంగా ఉంటుంది పల్లెటూళ్ళల్లో పండగ అనేది. హడావుడి హడావుడిగా ఇంట్లో ఉన్న మహిళలు రోజంతా పనిచేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ హోటల్ సదుపాయము, ఈ స్విగ్గీ జొమాటాలు ఉండవు అక్కడ.
<chuckles>
కాబట్టి ఇంట్లోనే వండుకొని తిని ఆరోగ్యంగా ఉండే పండగ ఇది.
హ్మ్. అద్భుతం అమ్మా. నిజంగా అంటే ఏవైతే మర్చిపోయి మన మనుగడని సాగిస్తున్నామో అవన్నీ మళ్ళొక్కసారి కళ్ళ ముందు కట్టినట్టుగా చూపించారు నిజంగా. సంతోషంగా ఉందమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.